Welcome to our channel. పంచగ్రహ కూటమితో ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలు నిర్దిష్ట సమయంలో తమ రాశులను మార్చుకుంటూ వస్తూనే ఉంటాయి. రాశులలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేసినప్పుడు కొన్ని గ్రహాలతో పాటు సంయోగం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే ఇక ఒకే రాశిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు సంయోగం చెందినప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఏప్రిల్ మాసంలో సూర్యుడు, రాహువు, శని, బుధుడు మీనరాశిలో కలవబోతూ ఉన్నాడు. ఏప్రిల్ 15వ తేదీన వరకు కూడా సూర్య, శుక్ర, శని, రాహు మరియు బుధుడు మీనరాశిలో ఉంటాడు. ఈ సంచార పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఇక కూటమి వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ యొక్క మాసంలో ఏర్పడే పంచగ్రహ కూటమి కారణంగా మిథున రాశి జాతకులకు అదృష్టాలు చూడబోతూ ఉన్నారు. అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిథున రాశి వారికి యొక్క పంచగ్రహ కూటమి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో సామరస్య వాతావరణం ఉంటుంది. మిథున రాశి జాతకులకి యొక్క కూటమి అదృష్టాన్ని తీసుకొస్తుంది. కర్కాటక రాశి వారికి యొక్క కూటమి లబ్ధినిస్తుంది. ఈ సమయంలో మీరు చేపట్టిన ఏ పనైనా సరే సానుకూలంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకి శుభ సమయం. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి వారికి యొక్క పంచగ్రహ కూటమి కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులకు శని బాధల నుంచి విముక్తి పొంది సంతోషంగా జీవిస్తారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు పొందుతారు. కెరీర్లో ప్రమోషన్స్ అందుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులకు ప్రారంభించడానికి ఇది అద్భుత అవకాశం. ఈ రాశి వారికి సమయం ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. కుటుంబంలో సామరస్యపూర్వకమైన వాతావరణం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.